Welcome to APTODAY NEWS. విశాఖ వేదికగా నారాయణ విద్యా సంస్థలు విజయోత్సవం 2.0. విజయోత్సవం 2.0లో టాపర్స్ టాక్ షో. టాపర్స్ టాక్ షోలో పాల్గొని విద్యార్థులకు తమ అనుభవాలను వివరించిన నారాయణ ఐఐటి, నీట్, జేఈఈ అచీవర్స్. విజయోత్సవం 2.0లో పాల్గొన్న నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్స్ రమాదేవి, రవితేజ. హాజరైన నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు. నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ రమాదేవి కామెంట్స్: విజయోత్సవం విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉంది. విద్యార్థులకు అవగాహన కల్పించాలని టాపర్స్ టాక్ షో నిర్వహించాము. 23 రాష్ట్రాల్లో 900 బ్రాంచ్లు నారాయణ విద్యా సంస్థకు ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు నారాయణ విద్యా సంస్థలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఆసియాలోనే నారాయణ విద్యా సంస్థలు అతిపెద్ద విద్యా సంస్థగా గుర్తింపు తెచ్చుకున్నాయి. నెల్లూరులో ఐదుగురు విద్యార్థులతో ప్రారంభమైన నారాయణ విద్యా సంస్థలు 47 సంవత్సరాలలో అతిపెద్ద విద్యా సంస్థగా ఎదిగింది. ఐఐటి, నీట్, జేఈలలో నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తున్నారు.
Can we have a huge round of applause? ఒకసారి హుషారుగా గట్టిగా చప్పట్లు అందించాలి everyone. To all the parents, everyone to please be seated.
Unstoppable even in NEET results. You know, these celebrations.
In a rhythmic way. In a rhythm, in a rhythm.
So, is it clear? Everyone ready? All right.
Ready? So before we begin this incredible show, I want each and everyone raising your both hands up in the And let's congratulate to all the toppers for the year 2020.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖపట్నంలో మన విజయోత్సవం కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మొన్నే రీసెంట్గా తెలంగాణలో కూడా ఇటువంటి ప్రోగ్రాం పెట్టి మన టాపర్స్ అందరినీ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన రమత్తం గారు వచ్చారు. We are very happy and proud that she is being a part of us for the celebrations. And ఈరోజు ఈ సెలబ్రేషన్ ముఖ్య కారణం మనకి వచ్చిన నీట్లో కానీ లేకపోతే ఐఐటిలో టాపర్స్ అందరినీ వాళ్ళని ఫెలిసిటేట్ చేసి వచ్చే రోజుల్లో మరింకా కొంత స్టూడెంట్స్కి వాళ్ళ మోటివేషన్ అండ్ ఇన్స్పైర్ చేసేటట్టు, వాళ్ళు ఎలాగ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు నడిస్తే వాళ్ళకి ఇటువంటి మార్క్స్ వచ్చాయి, అలాగే వాళ్ళ టీచర్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ మన నారాయణ సిస్టమ్ నుంచి వచ్చిందనే దీని కింద మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పేరెంట్స్ వాళ్ళు చూపించిన సపోర్ట్ పిల్లలకి అనేది రికగ్నైజ్ చేయటం అండ్ ఆల్సో ఆ స్టూడెంట్స్ పడిన హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ని గుర్తింపు గురించి మేము ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడం జరుగుతుంది.
2025 success meet. Okay అండి, అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం నారాయణ విద్యా సంస్థల యొక్క సక్సెస్ మీట్ ని ఈ రోజు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటం కోసం అందరము ఇక్కడ అసెంబ్లీ అవటం చాలా ఆనందంగా ఉందండి. ఇది talk show with who succeeded in the 2025 results అండి. ఎవరైతే టాప్ ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడటము, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ సక్సెస్ కి కారణం ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సలహాలు వాటి ద్వారా మిగిలిన స్టూడెంట్స్ ఎవరైతే ఇప్పుడు అపియర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ సలహాలు, వారి యొక్క సూచనలు చాలా ఉపయోగపడతాయని ఈ సక్సెస్ మీట్ ని సెలబ్రేట్ చేయడం జరుగుతోందండి. ఇంతే కాకుండా పేరెంట్స్ కూడాను ఆ విధంగా గైడ్ లైన్స్ జరుగుతుంది అనేసి ఈ 2025 ఐఐటిలో టాప్ 10లో 3, 4, తర్వాత 5, 6, 7, ఇంకా 10th rank. Top 10 లో 5 ర్యాంక్స్ నారాయణైట్స్ సాధించడం జరిగిందండి ఐఐటి అడ్వాన్స్ లో. ఇంతే కాకుండా టాప్ 100 లో 43 స్టూడెంట్స్ are నారాయణైట్స్. ఇటువంటి అద్భుత విజయం. ఇంతే కాకుండా టాప్ 10th rank వచ్చిన స్టూడెంట్ మన లోకేష్. ఈ స్టూడెంట్ ఆంధ్ర మొత్తానికి టాప్ ర్యాంకర్ కావటం చాలా విశేషం అండి. ఇది మన ఆంధ్రాకే గర్వకారణం. ఇంతే కాకుండా నీట్ 2025లో 4, 7 లాంటి ర్యాంకులతో పాటు 12, 13, 18, 20 వంటి అత్యుత్తమైన ర్యాంకుల్ని సాధించడం జరిగిందండి. 18వ ర్యాంకు సాధించిన జీవన్ సాయి కుమార్ మన విజయవాడ విద్యార్థి, మన విద్యార్థి ఆంధ్ర రాష్ట్రాలకే టాపర్ గా నిలిచాడండి. అంతేకాకుండా సౌత్ ఇండియా మొత్తం మీద బెస్ట్ మార్క్ సాధించిన విద్యార్థి జీవన్ సాయి కుమార్. ఇటువంటి విద్యార్థులు మన నారాయణలో మిగిలిన స్టూడెంట్స్ కి, మిగిలిన విద్యార్థులకి ఆదర్శప్రాయంగా వారి యొక్క సూచనలు, సలహాలు, తర్వాత అటువంటి టాప్ ర్యాంకర్స్ అందరూ మాట్లాడటం, వారి యొక్క సూచనలు, సలహాలు మిగిలిన వాళ్ళు తీసుకుంటారని ఈ కార్యక్రమాన్ని జరపటం జరుగుతోందండి. Thank.